ఇది రైతుల పాలిట నిజంగా గేమ్ chenger. రైతు సోదరులందరికీ నమస్కారం. అది ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం నేలపట్ల గ్రామం. మా నాన్నగారి పేరు వెంకన్న. నాన్నగారు గత 25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. పోయిన సంవత్సరం వరకు కూడా వేరే వేరే విత్తనాలు వేసి అనుకున్నంత దిగుబడి ఆశించలేకపోయాను. ఈ సంవత్సరం మాకు తెలిసిన వాసు గారు ఒక కొత్త రకమైన నారు అందించి దీన్ని మీరు వేయండి, మీరు మంచిగా పండుతుందని చెప్పి ఇచ్చారు. స్పైన్ అగ్రిటెక్ వారి chenger అనే విత్తనం స్వయంగా వారే తెచ్చిచ్చారు. 35 ఇంచుల అచ్చు చొప్పున వేసాము. గత నెల రోజుల క్రితం బాగా మంచిగా కాసిందని ఫీల్డ్ పెట్టి అందరిని సన్మానించడం జరిగింది. లాస్ట్ కల్లా కూడా ఒక 100 క్వింటా దిగుబడి ఆశిస్తున్నారు 2.5 నుంచి. చీడపీడలు, రోగాలు, నల్లి, తెల్లదోమ అన్నీ తట్టుకున్నాయి. ఇప్పటివరకు కూడా నల్లి కానీ ఎటువంటి రోగం లేదు. రైతు సోదరులందరూ ఇటువంటి కొత్త కొత్త విత్తనాలు మరిన్ని వేసుకోవాలని కోరుకుంటున్నాం. చాలామంది మొన్న ఫీల్డ్ పెట్టినప్పుడు చాలామంది రైతులు వచ్చి ఈ విత్తనాల గురించి మంచిగా అడిగి తెలుసుకున్నారు. మంచిగా వాళ్ళు కూడా వచ్చే సంవత్సరం వేసే విధంగా వాసు సార్ నెంబర్ తీసుకొని వెళ్ళిపోయారు. దీని గురించి ఇంకా మేము 10 మంది రైతులు చెప్తాం, వాళ్ళు కూడా కొంచెం మందికి చెప్తున్నారు. విత్తనం వరకు అయితే చాలా తక్కువ పెట్టుబడితోటి మాకు అయిపోయింది. తక్కువ సార్లు మందులు కొట్టాము, ఎక్కువ పెద్దగా మందులు కూడా కొట్టలేదు. ఒత్తైన కాపు, హైట్ కూడా చాలా హైట్ పెరిగింది, కాపు కూడా చాలా ఒత్తుకుంది. పూత పిందె కూడా అన్నీ మంచిగా ఉన్నాయి. మెయిన్గా వాతావరణం తట్టుకుంటుంది. కొమ్మకుళ్ళుడు కానీ పూత కానీ పిందె కానీ అన్ని వాతావరణానికి అనుకూలంగా ఎక్కువ అనుకూలంగా ఉంది ఈ తోట. ఈ విత్తనం పట్ల చాలా సంతృప్తిగా ఉన్నాం. రంగు చూసినట్టయితే చాలా ముదురు ఎరుపు రంగులో ఉంది. పొడుగు కూడా చాలా బాగుంది. ఈ చుట్టుపట్టు వేరే వేరే విత్తనాలు వేసినా కానీ వాటన్నిటికంటే కూడా ఎక్కువ క్వాలిటీ దిగుబడి వచ్చే విధంగా ఈ విత్తనం ఉన్నది. ఇప్పటి వరకు కూడా చాలా తోటలు నల్లి తోటి ఇంకా సతమవుతున్నారు రైతులు. అయినా కానీ ఇంతవరకు కూడా ఇది పూత పిందె మొత్తం తోటంతా కూడా ఎక్కువ అవపడుతూనే ఉన్నది. వచ్చే సంవత్సరం కూడా మేము వేసేది కాక చుట్టుపక్కల రైతులు కూడా ఇదే వేయాలని మేము సంకల్పిస్తున్నాం. వాళ్ళు కూడా ఇదే వేస్తామని చెప్పారు. చాలామంది చూసుకొని పోయారు ఆల్రెడీ. మొన్న ఫీల్డ్ పెట్టిన రోజు చాలామంది ప్యాకెట్లు కూడా రాపించుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా అందరూ 2 ఎకరాలు 3 ఎకరాలు మనిషికి ఒక రైతు వీలైనంత వరకు ఎక్కువగా వేసే క్రమంగా ఇది విత్తనాలు రాపించుకొని వెళ్ళిపోయారు. ఈ విత్తనం పట్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం. మెయిన్గా తోట ఎత్తు పెరగడం కానీ, కాయ పొడుగు బారు, కాపు దిగుబడి సన్నగాను చాలా బారుంది కాయ. గడ్డుపోత, నల్లి, తెల్లదోమ, కొమ్మకుళ్ళుడు వచ్చి చాలా తోటలు ఆగమైనా కానీ చాలా సమర్థవంతంగా ఈ సంవత్సరం కొమ్మకుళ్ళుడిని ఎదుర్కొన్నది. చాలా మంచిగా అనిపిస్తుంది. గత 25 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం వేస్తున్నాం కానీ ఇంత దిగుబడి ఎప్పుడూ రాలేదు. ఈ సంవత్సరం ఈ 2.5 మీద ఒక 100 క్వింటా, ఎకరానికి 40 క్వింటాల చొప్పున దిగుబడి ఆశిస్తున్నాం. కాయ బారు కూడా చాలా బారు, మరి ముదురు గోధుమ కలరు. చాలామంది ఖరీదారులకి కాయ ఒకటి శాంపిల్ ఇట్లా చూపించాము. మార్కెట్లో ఎక్కువ రేటు పలికే అవకాశం ఇది ఉందని చెప్తున్నారు. అలాగే దీని లోపల గింజ కూడా చాలా వరకు కాయలలో కొత్త సొట్ట గింజలు అవుతున్నాయి ఇవి ఇప్పుడున్న కొత్త విత్తనాలలో. దీని మన విత్తనం మనం చూసుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు గింజ చేతితో పట్టుకున్న కానీ గట్టిగా తగులుతుంది. విత్తనం పొడుగు కానీ కాయ క్వాలిటీ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఈ విత్తనం చూస్తుంటే మార్కెట్లో ఇప్పుడున్న రేట్ల ప్రకారం ఇప్పుడే కాదు ఎప్పుడు ఏ రేటు ఉన్నా కానీ అత్యధిక ధరకి అమ్ముడుపోయే జెండా పాటకు అమ్ముడుపోయే విత్తనంగా మాకు అవపడుతుంది. చాలా పొడుగును చాలా కలర్గా ఉన్న తోట, కాయ కూడా తోట మీద ఉన్న కలరు కాయ మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. ప్రతి కాయ కూడా ఈ కలర్ ఉంది, తాలు అసలు లేదు. ప్రతి చెట్టుకు ఇంతకుముందు గత సంవత్సరంతో వేరే వేరే విత్తనాలు ప్రతి సంవత్సరం రూపాయలు చెరి సగం వంతు తాళయ్యాయి. తాలు చెట్ల మీద అసలు ఎక్కడ తాలు కాయ అనేది పట్టలేదు. చాలా మంచిగా ఉంది కాయ. ప్రతి సంవత్సరం వర్షాల కారణంగా అధిక మంచు కారణంగా చెట్టు మీదనే సగం కాయ మచ్చ అవుతుంది. తీరా ఏరిన తర్వాతకి కళ్ళ మీద ఇంకా డబల్ అవుతుంది. పోయిన సంవత్సరం అంత 2-3 సంవత్సరాల క్రితం రూపాయలు 30 వంతు మచ్చ అయిన సందర్భాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఇంతవరకు మచ్చ అనే లేదు. ఈ విత్తనం వరకు అయితే చాలా క్లారిటీగా పడుతుంది. చెట్టు కోసి చూసిన ఎక్కడైనా మచ్చ అనేది లేదు, తెలపర లేదు, చాలా క్వాలిటీగా ఉంది కాయ కూడా. ఇది స్పైన్ అగ్రిటెక్ వారి chenger. తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ రోగాల్ని, కొమ్మకులుల్ని, మిగిలిన తెగుళ్ళను తట్టుకొని రైతులకు చాలా అనుకూలంగా అనుబంధంగా ఉంటుంది. గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మాకు చాలా సంతోషంగా ఉంది తోట విషయంలో. తక్కువ పెట్టుబడితోటి తోట చాలా క్వాలిటీగా ఉంది ఈ విత్తనం వల్ల. కావున రైతు సోదరులు ప్రతి ఒక్కళ్ళు గమనించి ఈ విత్తనం మీకు దగ్గరలోని షాపులలో తీసుకొని వేస్తారని ఆశిస్తున్నాం. మాదాపురం నేలపట్ల ఉమ్మడి శివారు తోటలు మావి. ఈ రెండు గ్రామాల్లో కూడా చాలామంది భారీగా వ్యవసాయాలు చేస్తున్నారు. వాళ్ళందరూ వచ్చి తోట చూడటం జరిగింది. వాళ్ళు దాదాపు ఒకళ్ళు 10-15 ఎకరాలు వేసేవాళ్ళు. వాళ్ళు కూడా చూసి చాలా నచ్చి చాలా సంతృప్తి చెందారు ఈ విత్తనం పట్ల. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఈ విత్తనం వేస్తాం అని తోట మొత్తం తిరిగేసి వెళ్ళడం జరిగింది. మాకు కూడా ఈ మధ్యన మళ్ళీ ఫీల్డ్ అయిపోయినాక పర్సనల్గా కలిశారు. తోట చాలా బాగుంది, తక్కువ పెట్టుబడితోటి నల్లిని తట్టుకొని కాపిచ్చారంటే విత్తనం మంచి విత్తనం అని మాతోడు కూడా పర్సనల్గా చెప్పారు. మాదాపురం నేలపట్ల ఈ శివారులో వచ్చే సంవత్సరం ఈ విత్తనం చాలా వరకు ఆక్యుపై చేసి చాలామంది రైతులు ఇదే వేస్తారని మేమైతే అనుకుంటున్నాం. ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న మాకు ఈ విత్తనాన్ని అందించిన వాసు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే మాలాంటి రైతులకి చాలామందికి ఆయన ఇదే విధంగా విత్తనాల్ని నారును సమకూర్చి చాలామంది రైతుల ఆనందానికి కారణం అవుతారని వాసు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది రైతులు పంటలు పండిస్తున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు, కానీ విత్తనం ఎంపిక చేసుకోవడంలో సరైన విత్తనం ఎంపిక చేసుకోలేకపోతున్నారు. ఇటువంటి వారు వాసు గారిని కలిసి ఆయన దగ్గర సలహాలు సూచనలు తీసుకొని మాకు ఎలాగైతే ఇచ్చారో అందరికీ ఇదే మంచి విత్తనాలు ఆయన ఇచ్చే యోచనలోనే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు వాసు గారిని కలిసి ఇటువంటి మంచి విత్తనాల కోసం అభ్యర్థించి వారి దగ్గర తగిన సలహాలు సూచనలు తీసుకొని మంచి విత్తనాలు వేసి అధిక దిగుబడి పొందాలని ఆశిస్తున్నాం. ఈ విత్తనం పేరు స్పైన్ అగ్రిటెక్ వారి chenger. ఇది రైతుల పాలిట నిజంగా గేమ్ chenger. ఇది రైతుల పాలిట నిజంగా గేమ్ chenger.